ఓం నమో వెంకటేశాయ. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఉదయం లేవగానే ఏ దైవాన్ని దర్శించుకోవాలి ఆ ప్రశ్న కలగగానే పలువురు ఇష్టదైవం అని సమాధానం ఇస్తారు. ఇష్టదైవం అనగానే కొందరికి శివుడు కావచ్చు, మరికొందరికి దుర్గ కావచ్చు, మరికొందరికి గణపతి కావచ్చు, కుమారస్వామి కావచ్చు. వారి వారి ఇష్టదైవ నామాలను స్మరించుకోవాలి. కానీ దర్శించేటటువంటి సమస్య ఏర్పడినప్పుడు ఎవరి చిత్రపటాన్ని తొలిగా చూడాలి లేవగానే అంటే సర్వాభరణ భూషితుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్నే అని నిరభ్యంతరంగా సమస్త ధర్మాలు తెలియజేస్తాయి. శివలింగం ఉదయం లేవగానే చూడకూడదు. మనస్సులో ఆధ్యాత్మిక భావన పెరిగి సాంసారికమైన విషయాల పట్ల కాసింత నిర్లక్ష్యం కలిగే అవకాశం ఉంటుంది. గణపతి భిన్నమైన శిరస్సు, భిన్నమైనటువంటి దంతములు, కదలని స్థిరమైన స్వరూపము మనలో తెలియని బద్ధకం చేకూరుతుంది. దుర్గా రాక్షస సంహారం చేసే నిమిత్తమై తీవ్రమైన ఆలోచనలు, శత్రువులను ఏ విధంగానైనా నిర్జించాలి అనేటటువంటి విజయాభిలాష, ఇందువల్ల మాట తీవ్రంగా పెళుసుగా మారే ప్రమాదము ఉంది. ఏ దైవాన్ని చూసినా ఆ దైవానికి సంబంధించిన విజయగాథల ప్రభావం వల్ల మన మనస్సులో కొంత హెచ్చుతగ్గులు చేరవచ్చును. కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని తిలకిస్తే ఆ స్వామివారిని చూడగానే తెలియని ఏదో ఒక ఆనందం మన మనస్సులో నిండిపోతుంది. ఎవరిని హింసించే నిమిత్తమై, ఎవరిని అంతం చేసే నిమిత్తమై కలియుగ ప్రత్యక్షమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఇలా మనకు దర్శనం ఇవ్వడం లేదు. ఇక్కడ దుష్ట శిక్షణ లేదు, కేవలం శిష్ట రక్షణ మాత్రమే. ఇల్లాలిని అన్వేషిస్తూ భూలోకానికి దిగివచ్చి నడిచి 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 ఆ పద్మావతీదేవిని పరిణయమాడిన శ్రీనివాసుడు కలియుగ ప్రత్యక్ష దైవమై ఏడుకొండలపైన నిలబడే ఉన్నాడు. సకలాభరణ భూషితుడై సమస్త ఆభరణములతో దివ్యమంగళ స్వరూపుడై మనకు ఆనందాన్ని కలిగిస్తూనే ఉన్నాడు. కాబట్టే ఆ స్వామి నిలయానికి ఉండేటటువంటి పరమాద్భుతమైనటువంటి పేరు ఆనంద నిలయం. తిరుమలలో స్వామివారు వేంచేపు చేసి ఉన్నటువంటి ఆ దేవాలయానికి శాస్త్ర ప్రమాణమైనటువంటి నామం, ఆగమ శాస్త్రాలలో చెప్పబడ్డ నామం ఆనంద నిలయం. శ్రీనివాసుడు ఆనంద నిలయవాసుడు, మనకు ఆనందాన్ని అందించేటటువంటి పరమదైవం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.
సర్వాభరణ భూషితుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్ష స్వరూపంగా ఉండే ఆ శ్రీనివాసుడిని శనివారం నాడు లేవగానే మనం దర్శనం చేసుకుంటే మనస్సు పరవశంతో ఉప్పొంగిపోతుంది. ఆభరణాలకు మనము ధరించాలి అనే ఆలోచన కలిగే విధంగా ఆ ఆభరణాలను సేకరించే నిమిత్తమై పని చెయ్యాలి, డబ్బు సంపాదించాలి, స్వర్ణాభరణాలు ఖరీదు చేయాలి అనే ఆలోచన. వివిధములైన నైవేద్యములు శ్రీవారిని తలుచుకోగానే మన మనసులో కదులుతాయి. అవి పులిహోరలు కావచ్చు, బొబ్బట్లు కావచ్చు, షండులు కావచ్చు, దధ్యోదనాలు కావచ్చు, లడ్డు బొమ్మలు కావచ్చు, ఏవైనా కూడాను తిరుమల అనగానే ప్రసాదాలు జ్ఞాపకం రాక మానవు. కాబట్టి శనివారం నాడు బద్ధకం లేకుండా ఆహారాన్ని కూడా ఆనందంగా స్వీకరిస్తాం. నిలబడే ఉన్నాడా స్వామి, మనం కూడా యథాశక్తి మన మన కార్యాలయాలకు చేరే నిమిత్తమై వేగంగా మన పనులు చక్కబెట్టుకోవాలి, బద్ధకం పనికిరాదు అని బోధ ఆ స్వామిని చూడగానే మనకు కలుగుతుంది. కనుక శనివారం నాడు లేవగానే చూడవలసినటువంటి దివ్యమంగళ స్వరూపం శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్ష స్వరూపమైనటువంటి కలియుగ ప్రత్యక్ష స్వరూపం ఆ శ్రీనివాసుడిదే. కనుక శనివారం నాడు శ్రీయప్పతి అనుగ్రహం పొందగోరి దీపారాధన చేసిన, పుష్పాలంకరణ చేసిన, పుష్పసేవ చేసిన, ఏ విధంగా ఆ స్వామికి మంగళాశాసనములు కలిగించే నిమిత్తమై మంగళహారతులు అందించిన, వివిధ పదార్థములను నైవేద్యములుగా సమర్పించిన పరిపూర్ణమైనటువంటి స్వామి అనుగ్రహం మనకు ప్రత్యక్షంగా లభిస్తుంది అని కూడా పారమార్థిక విజ్ఞానం ఇలా తెలియజేస్తుంది. శ్రీనివాసుడి అనుగ్రహం సులభంగా లభించే మార్గం ఏదైనా ఉందా? శ్రీనివాస ప్రపత్తి అనే పేరు గల శ్రీనివాస గద్య శ్రీమదఖిల మహీమండల ధరణిధరమండలాఖండలస్య ఈ శ్రీనివాస గద్యను శనివారం నాడు వింటే సమస్తమైన విజ్ఞానం మనకు లభిస్తుంది, స్వామి అనుగ్రహం సంపూర్ణంగా చేకూరుతుంది. శ్రీనివాస గద్యను శనివారం నాడు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం వేళ కానీ వినే ప్రయత్నం చేద్దాం. స్వామి అనుగ్రహం పొందుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.